Hi views, Y S Jaganmohan Y S Jaganmohan Reddy confuse కాల. క్లియర్గా నిన్న జగన్మోహన్ Reddy అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో ఆయన పలికిన ఉంది పలుకులు ఇవి. అంటే ఏంటి, ఆయన పేరు చివరన్నటువంటి Reddy ఉందే, అది పద్మనాభరెడ్డికి ఇచ్చాడా అంటే మేబీ అవునేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకు, వాళ్ళ కూతురు వచ్చేసి ఎవరో ముద్రగడ పద్మనాభం వాళ్ళ అమ్మాయి, ఓ ఇప్పుడు ముద్రగడ పద్మనాభరెడ్డి అనాలి, ఎందుకంటే గెజిటే విడుదల చేసింది గవర్నమెంట్. ఆ అమ్మాయి వచ్చి చెప్తుంది, I think వెన్నెల అనుకుంటా ఆమె పేరు, don't exactly. So point ఏంటి, మా నాన్న ఏంటి ఇలా అయిపోయాడు అసలు, పేరు మారింది అయినే మారలా. గతంలో ఎలాగైతే పవన్ కళ్యాణ్ మీద నిందలేస్తూ టీడీపీని నానా రకాలుగా మాట్లాడుతున్నాడు, ఇప్పటికీ అలాగే ఉన్నాడు. ఆయన టార్గెట్ అంతా పవన్ కళ్యాణ్ తప్ప వేరేది కాదు. సో పేరు మార్చుకుంటా అన్నాడు, ఎందుకు మార్చుకున్నాడు ఏంటో మాకు అర్థం కాదు. సరే మార్చుకున్నాడు. ఇప్పుడైనా బుద్ధిగా పద్ధతిగా ఇంట్లో ఉంటే సంతోషం, రాజకీయాలకు దూరంగా. కాదు కూడదు నేను ఎలాగే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తాను అని ఆయన కనుక అంటూ ఉంటే నేనే ఊరుకొని అంటుంది ఆమె. మా నాన్న మీద నేనే పోరాటం చేస్తా అంటుంది ఆమె. ఈ ముద్రగడ పద్మనాభం వచ్చేసి మాట మీద నిలబడతాన్నట్టుగా పేరు మార్చుకున్నాడు, గెజెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈయన కాప లేదన్నప్పుడు రెడ్డే. నేను గతంలో భగవద్గీత చెప్పినప్పుడు కానీ గరుడ పురాణం చెప్తున్నప్పుడు కానీ చెప్తున్నాను ఏమని, నువ్వు పుట్టుకతో ఒక జాతిలో పుట్టావు, ఆ జాతికి ఉండే లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు కనుక నువ్వు కనుక అందిపుచ్చుకోపోయినా, అవి నీకు అబ్బకపోయినా నువ్వు ఆ జాతిలో పుట్టనట్టే లెక్క. అలా బ్రాహ్మణులకు సంబంధించి ఎవరైతే వేద పారాయణం చేస్తూ వేదాభ్యాసనం చేస్తూ సత్ప్రవర్తనతో గొప్పగా ఉంటారో, సత్వగుణంతో గొప్పగా రాణిస్తారో వారు బ్రాహ్మణులు అన్నట్టు. వేరే కులంలో పుట్టాడు శూద్రుడు, కానీ వేద వేదాంగాలు నేర్చుకున్నాడు, వేదాధ్యయనం చేస్తూ ఉన్నాడు, చక్కగా సత్వగుణంతో సత్యవాక్కుతో మంచిగా ఉన్నాడు, then అతడు బ్రాహ్మణుడే. ఇదే విషయం మనం మాట్లాడుకున్నాం. అలా ఇప్పుడు రెడ్లకు సంబంధించి కాపులకు సంబంధించిన పర్టికులర్గా ఉంటాయంటే ఆల్మోస్ట్ అన్నీ ఒకటే. వీళ్ళందరూ శూద్రుల కిందే వస్తారన్నమాట. రెడ్లు వ్యవసాయం చేస్తారు, కాపులు వ్యవసాయం చేస్తారు, రెడ్లు వ్యాపారం చేస్తారు, కాపులు వ్యాపారం చేస్తారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఆల్మోస్ట్ అంతా ఒకటే అన్నట్టు. కొన్ని చోట్ల వచ్చేసి కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వారికి సంబంధించి చౌదరి ఉంటుంది వెనకాల, ఇంకొన్ని చోట్ల నాయుడు అని ఉంటుంది, వెంకయ్య నాయుడు, తర్వాత రామానాయుడు, చంద్రబాబు నాయుడు, వాళ్ళు కమ్మ సామాజిక వర్గం. బట్ ఏంటంటే నాయుడు అన్నట్టు ఉంటుంది. అంటే ఒక్క చోట ఒక్కొక్కలాగా. మీరు నమ్ముతారో లేదో ఈరోజు శూద్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఓ నానా రకాల కులాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకనాడు అంతా ఒకటేనండి.
అరే పెద్దన్న నువ్వు వెళ్ళి వ్యవసాయం చేయి, అరే చిన్నోడా నువ్వు వెళ్ళి ఆ ఇల్లు కడతానికి రాళ్ళు కావాలి కదా, గ్రానైట్ క్వారీలో పనిచేయి, లేదంటే పని సిద్ధం చేయి. తర్వాత అరే మధ్యలో వాడా ఇంట్లో వచ్చేసి మరి పనిముట్లు అవి కావాలి కదా, నువ్వు వచ్చేసి కమ్మర్గా మారు, కుమ్మరిగా మారు, లైక్ ఇలా. అంటే వాళ్ళు చేసే పనులు బట్టి వాళ్ళు విడిపోయారు. Then అప్పుడేమైంది, వాటిని నెమ్మదిగా వృత్తుల్ని కులాలుగా మార్చేసి అలా హడావుడి చేసుకుంటే మీరు చివరికి ఏమైంది రయ్య అంటే ఏ ఒక్క పని చేయకపోయినా మనం బతకలేం, కానీ ఒక పని ఎక్కువ ఒక పని తక్కువ అంటే అలా వెళ్ళిపోయినారు. నేను ఏదో చెప్ప ఏదో వచ్చేస్తున్నా. సో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ పద్మనాభరెడ్డి అసలు మా రెడ్ల పేరు ఎందుకు పెట్టుకున్నాడు అసలు ఆయన మా పరువు తీయటానిక? ఆయన అసలు రెడ్డి పేరు పెట్టుకున్నా ఎవరు ఒప్పుకున్నారు మా రెడ్డిలో? ఎవరైనా పర్మిషన్ ఇచ్చారు? ఎవరు లేదు, మరి ఎందుకు పెట్టుకున్నాడు ఏంటని చెప్పేసి అన్నాడు. రఘువీరారెడ్డి బీసీ, ఆయన కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అన్నాడే, అతను బాబాయ్ అవుతాడు. ఎందుకు పెట్టుకున్నాడు? ఆయన ఇష్టం, అసభ్యంగా ఏం లేదే, తప్పేం కాదే, పెట్టుకున్నాడు. తర్వాత ఇక్కడ తెలంగాణలో ఇంకొకరు ఉంటారు, I think Geetha Reddy అనుకుంటా, ఆమె S T, S T or S C, I think S T అనుకుంటా. గీతారెడ్డి చాలామంది ఓసీ అనుకుంటారు, కాదు. అడవులో ఉన్న కొంతమంది కొండరెడ్లు అని సమేత అంటారు, వాళ్ళు ఎస్టీ కింద వస్తారు, ట్రైబల్ కింద. ఊళ్ళలో ఉండేటువంటి వాళ్ళు ఏమో రెడ్లు అన్నప్పుడు వాళ్ళు ఓసీ కింద వస్తుంది. ఇలా రకరకాలుగా ఉంటాయి. సరే పాయింట్ ఏంటి ఇక్కడ, ఇప్పుడు పద్మనాభరెడ్డి కాపు సామాజిక వర్గం Reddy సామాజిక వర్గమా అన్నది ఒక క్లారిటీ కావాలి నాకు. రెండు, వాళ్ళ అమ్మాయి చెప్తున్నట్టు పేరుకే మా నాన్న పేరు మార్చుకున్నాడు కానీ ఎబ్బే ఆయన బుద్ధి మారలా, అలాగే ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే ఏ కాడికి పవన్ కళ్యాణ్ మీద ఏడుస్తూ ఉంటాడో అలా ఇప్పుడు మా నాన్న చేస్తున్నాడు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి తన పేరులో ఉన్నటువంటి ఆ రెడ్డిని పద్మనాభరెడ్డి పద్మనాభంకి ఇచ్చేసి ఆయన కొంచెం స్లో అయ్యాడేమో కానీ మా నాన్న మాత్రం అలాగే ఉన్నాడు అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పుకుంటా వస్తుంది. నా ఇంటెన్షన్ కూడా అదే, నువ్వు పేరు మార్చుకున్నావు సరే, ఇప్పుడు కాపు జాతి కోసం నువ్వు పని చేస్తావా, రెడ్ల కోసం నువ్వు పని చేస్తావా? కాపు రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తావా, రెడ్ల రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తావా? ఇప్పుడు అసలు నువ్వు ఎవరన్నట్టు కులానికి సంబంధించిన ఫంక్షన్లు పిలవాలంటే రెడ్లు ఇప్పుడు నేను పిలవాలా, కాపులు పిలవాలా? ఎవరేమనుకోవాలి ఇప్పుడు నిన్ను? సీరియస్లీ ఈ మధ్యకాలం నేను చూసిన వారిలో ఏదో మాట మీద నిలబడ్డానని అనుకుంటున్నాడు కానీ చేతులారా తన లైఫ్ని స్పాయిల్ చేసుకున్న ఏకైక పర్సన్ ఇదిగో ఈయనే. అదేమంటే నన్ను నానా రకాలుగా బూతులు తిడుతున్నారు, ఎందుకు మమ్మల్ని చంపేయండి అంటాడు. నేను గతంలో చెప్పా, ఎన్నికల ముందు కూడా చెప్పా, ఈ మనిషిని చూస్తా ఉంటే ఆత్మహత్య చేసుకునేలా ఉన్నాడు, వైసీపీలు శవరాజకం చేయడం రెడీ అవుతున్నట్టుగా ఉన్నారు, జాగ్రత్త బాబు ఈయన్ని కాపాడుకోండి అయ్యా అన్న. ఇప్పుడు అలా అమ్మాయి వచ్చేసి అదే అంటుంది, వద్దు నాన్న నువ్వు సైలెంట్గా ఇంట్లోనే ఉండు, వద్దు పేరు మర్చిపోయినా ఇంక చాలు అంటాను. ఆయన మాత్రం తగ్గేది లేదా అంటున్నాడు. సీరియస్లీ జగన్మోహన్ రెడ్డి తన పేరులో రెడ్డిని ఈయనకి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డిని సైలెంట్ అవ్వచ్చేమో కానీ పద్మనాభ రెడ్డి మాత్రం సైలెంట్ ఎట్లేడు, చెలరేగిపోతున్నాడు పవన్ కళ్యాణ్ గురించి.